అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎన్నికలైతే ముగిశాయి. సరిగ్గా ఇంకా వారం రోజుల లోపే ఫలితాలు కూడా రాబోతున్నాయి. అయితే ఈ సమయంలో ఎన్నికల తరువాత ఏ పార్టీ గెలవబోతుందనే ఉత్కంఠ ఉండటం ఖాయం. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఉత్కంఠ ఉంది. వాస్తవానికి ఆ ఎగ్జిట్ పోల్స్ అనేవి పూర్తిగా విడుదల చేయడానికి లేదు. జూన్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు కూడా అవకాశం లేదు. కాకపోతే కొన్ని సంస్థలు ఎన్నికలకు ముందు ఏదైతే కొన్ని సంస్థలు తమ సర్వేలు నిర్వహించారో తరువాత కూడా వాటికే కట్టుబడి ఉన్నామని చెప్పి పోలింగ్ సరళ మీద తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ కొన్ని ఎక్స్పెక్టెడ్ సీట్స్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా అనౌన్స్ చేసిందే ఏపీ కనెక్ట్ అనే ఒక సర్వే అయితే రావడం జరిగింది. ఇందులో ఆ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ముందు మనం శ్రీకాకుళం నుంచి చూద్దాం. ఫైనల్గా ఏ పార్టీకి అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక శ్రీకాకుళం నుంచి తీసుకుంటే ఆ Ichchapuram alliance, Palasa alliance, Tekkali alliance, Pathapatnam alliance, Srika Srikakulam alliance, Amudala వల వలస అలయన్సు, అలాగే నరసరావుపేట అలయన్సు, ఎచ్చెర్ల మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏడు ఒకటిగా ఉంది శ్రీకాకుళంలో. ఇక పార్వతీపురం మాన్యంగా మనం తీసుకుంటే మొత్తంగా ఆ పార్వతీపురం వైఎస్ఆర్సీపీ, పాలకొండ అలయన్సు, అలాగే కురుపాం వైఎస్ఆర్సీపీ, అలాగే సాలూరు అలయన్సు. సో ఇక్కడ రెండు రెండుగా అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక నెక్స్ట్ విజయనగరం కనుక మనం తీసుకుంటే ఆ రాజాం అలయన్సు, ఆ బొబ్బిలి అలయన్సు, అలాగే ఆ చీపురపల్లి అలయన్స్. ఇక్కడ నుంచి బొత్స సత్యనారాయణ ఆ ఓడిపోబోతున్నాడు, కళా వెంకటరావు అక్కడి నుంచి అయితే గెలవబోతున్నారు టీడీపీ నుంచి. ఆ Gajapati Nagaram alliance, Nellimarla alliance, Vizianagaram alliance, Srungavarapu Kota కూడా అలయన్స్ దాదాపుగా క్లీన్ స్వీప్ అని చెప్పి చెప్పొచ్చు. సో ఏడు సున్నాగా ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇక విశాఖపట్నం అత్యంత కీలకమైనటువంటి జిల్లాల్లో ఒకటైనటువంటి మనం విశాఖ కాన్స్టి విశాఖను కనుక తీసుకుంటే పార్లమెంట్ని ఆ భీమిలి అలయన్స్, అలాగే Visakhapatnam east alliance, west alliance, north alliance, south alliance. So ఇక్కడ బీజేపీ అయితే పోటీ చేస్తుంది సౌత్ నుంచి. సో అలాగే నార్త్ నుంచి ఏమో సారీ సౌత్ నుంచి జనసేన పోటీ చేస్తుంది, నార్త్ నుంచి అయితే బీజేపీ పోటీ చేస్తుంది. ఇక గాజువాక అలయన్స్, పెందుర్తి అలయన్స్ అంటే ఇక్కడ జనసేన అయితే పోటీ చేస్తుంది. సో ఈ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అనేది టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలుచుకుంది. జగన్మోహన్ రెడ్డికి అంత వేవ్ వీసిన సమయంలో కూడా ఈ నాలుగు సీట్లను అప్పుడైతే గెలిపించడం జరిగింది. అది హుదూద్ అప్పుడు Chandrababu గారు చేసిన కృషి అనుకోండి. సో ఏడు సున్నాగా మనం అక్కడ చూడవచ్చు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాను కనుక మనం ఒకసారి పరిగ పరిగణలో తీసుకుంటే అరకు వ్యాలీ మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది, పాడేరు అలయన్స్ ఉంది, రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ. సో ఇక్కడ వైఎస్ఆర్సీపీ డామినేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒకటి రెండుగా ఉంది సీట్లు అయితే. ఇక నెక్స్ట్ అనకాపల్లిని కనుక మనం తీసుకుంటే ఆ చోడవరం అలయన్సు, అలాగే మడుగుల అలయన్సు, అనకాపల్లి అలయన్సు, యలమంచిలి అలయన్సు, అలాగే పాయకరావుపేట అలయన్సు, నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు టీడీపీ నుంచి గెలవబోతున్నారు. పై పాయకరావుపేట ఆ టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా పోటీ చేసింది, ఆవిడ కూడా మహిళా అధ్యక్షురాలు, ఆవిడ కూడా గెలవబోతుంది. సో మొత్తంగా క్లీన్ షిప్ అని చెప్పొచ్చు. ఆరు సున్నాగా అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక కాకినాడను కనుక మనం తీసుకుంటే తుని ఎలయన్స్ ఉంది, ప్రత్తిపాడు ఎలయన్స్, అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ నుంచి గెలవబోతున్నట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక కాకినాడ రూరల్ అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది అక్కడి నుంచి, పెద్దాపురం అలయన్స్, అలాగే కాకినాడ సిటీ అలయన్స్, జగ్గంపేట కూడా అలయన్స్. సో ఇక్కడ కూడా దాదాపుగా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. ఏడు సున్నాగా అయితే మనకు కనపడుతుంది. ఇక కీలకమైనటువంటి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా కీలకమైనటువంటి జిల్లాలు మనం అక్కడ అక్కడికి వచ్చేటప్పటికి పరిస్థితిని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక అనపర్తి అలయన్స్ అక్కడ బీజేపీ పోటీ చేస్తుంది. ఆ రాజానగరం అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది. Rajahmundry city T D P, Rajahmundry rural Gorantla Butchaiah Chowdary గెలవబోతున్నాడు ఆయన. కొవ్వూరు అలయన్స్, నిడదవోలు అలయన్స్, అలాగే గోపాలపురం. సో గోపాలపురం వచ్చేటప్పటికి ప్రస్తుత హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి తానేటి వనిత అక్కడి నుంచి అయితే పోటీ చేయడం జరుగుతుంది. బట్ అక్కడ ఓడిపోబోతుంది మద్దిపాటి వెంకటరాజురావు మీద గోపాలపురంలో అయితే ఓడిపోబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ఏడు సున్నాగా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కోనసీమ కోనసీమను కానీ మనం ఒకసారి ఆ పరిశీలన కానీ చేసినట్టయితే రామచంద్రాపురం అలయన్సు, ముమ్మిడివరం అలయన్సు అక్కడ జనసేన పోటీ చేస్తుంది. అమలాపురం అలయన్సు, రాజోలు అలయన్స్ అక్కడ జనసేన పోటీ చేస్తుంది. పి గన్నవరం అక్కడ కూడా జనసేన పోటీ చేస్తుంది, అలయన్స్ గెలవబోతుంది. కొత్తపేట టీడీపీ అలయన్స్, అలాగే మండపేట అలయన్స్ దాదాపుగా క్లీన్ షిప్ ఏడు సున్నాగా అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక వెస్ట్ గోదావరి మరొక కీలకమైనటువంటి ఆ వెస్ట్ గోదావరిని కనుక పరిగణలో తీసుకుంటే దాదాపుగా రెండు వేల పద్నాలుగులో దెబ్బతిన్న వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా పుంజుకున్న పరిస్థితి. సో ఇప్పుడు మళ్ళీ వేవ్ అనేది పూర్తిగా మారింది. ఆచంట అలయన్స్ పాలకొల్లు నిమ్మల రామానాయుడు గెలవబోతున్నారు అక్కడ. అంతవేవలో కూడా మొన్న గెలవడం జరిగింది ఆయన. సో నరసాపురం అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది. భీమవరం అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది. Undi T D P Tripura Raghuramakrishnaraju Y C P rebel M P Raghuramakrishnaraju అయితే టీడీపీ నుంచి పోటీ చేశారు. సో అక్కడ ఆయన గెలవబోతున్నారు. సో తణుకు టీడీపీ అలయన్స్ గెలవబోతుంది ఆరిమిల్లి రాధాకృష్ణ. ఇక తాడేపల్లిగూడెం జనసేన పోటీ చేసింది, అక్కడ నుంచి గెలవబోతుంది. దాదాపుగా ఏడు సున్నా క్లీన్ షిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు మనం. ఇక ఏలూరు వెస్ట్ గోదావరిలోనే ఒక భాగమైనటువంటి ఏలూరుని కానీ మనం తీసుకుంటే ఉంగుటూరు అలయన్స్ జనసేన పోటీ చేస్తుంది. దెందులూరు అలయన్స్ టీడీపీ చింతమనేని ప్రభాకర్ అయితే ఇక్కడ నుంచి పోటీ చేయడం జరిగింది. ఇక ఏలూరు అలయన్స్ టీడీపీ, పోలవరం మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. బట్ పోలింగ్ సరళి తరువాత కూడా పోలవరం మెజార్టీ తగ్గినప్పటికీ కూడా బయటపడుతుంది. అక్కడ నుంచి జనసేన పోటీ చేయడం జరిగింది. పోలవరం నుంచి చిరుబాలరాజు అయితే పోటీ చేయడం జరిగింది. సో ఆయన ఖచ్చితంగా గెలుస్తారు అనే నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే పోలింగ్ సరళి తరువాత బాగా కష్టపడి రెండు పార్టీలు కూడా అటు టీడీపీ జనసేన కూడా కష్టపడి పనిచేసిన నేపథ్యంలో పోలింగ్ సరళి కూడా పరిశీలించిన నేపథ్యంలో అక్కడి నుంచి ఆ స్వల్ప మెజార్టీతో గెలవచ్చని అంచనా ఉంది. బట్ ఇక్కడ వీళ్ళైతే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఇక చింతలపూడి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఈ పోలవరం చింతలపూడి రెండు కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాలే. సో చింతలపూడికి టీడీపీ గెలవబోతుంది. ఆ నూజివీడు టీడీపీ, కైకలూరు బీజేపీ పోటీ చేసిన అక్కడ అలయన్స్లో గెలవబోతుంది. సో ఆరు ఒకటి పోలవరం ఒకటి మినహాయించి మిగిలినవన్నీ కూడా ఆ టీడీపీ కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఎన్టీఆర్ జిల్లాకు వచ్చేస్తే మనం ఆ ఎన్టీఆర్ డిస్టిక్ని మనం ఒకసారి పరిశీలిస్తే తిరువూరు వైఎస్ఆర్సీపీ, గన్నవరం అలయన్స్ వల్లభనేని వంశీ ఇక్కడి నుంచి అయితే దారుణంగా ఓడిపోబోతున్నాడు. విజయవాడ వెస్ట్ బీజేపీ పోటీ చేసింది, అలయన్స్ గెలుస్తుంది. సెంట్రల్ టీడీపీ, అలాగే విజయవాడ ఈస్ట్ అలయన్సే, Mylavaram alliance, Nandigama alliance, Jaggampeta Jaggayyapeta alliance. So మొత్తంగా క్లీన్ షిప్ అని చెప్పుకోవచ్చు. బట్ ఒక సీటు మాత్రం అక్కడ పోయే పరిస్థితి. ఇక కృష్ణా ఆరు సీట్లు కనుక మనం పరిశీలిస్తే గుడివాడ కొడాలి నాని ఇక్కడ ఓడిపోబోతున్నాడు, అలయన్స్ గెలవబోతుంది. Pedana alliance, Machilipatnam alliance, Avanigadda Janasena పోటీ చేసింది అలయన్స్ గెలవబోతుంది. పామర్రు అలయన్స్, పెనమలూరు అలయన్స్ దాదాపుగా క్లీన్ షిప్ అని చెప్పుకోవచ్చు ఏడు సున్నాతో. ఇక గుంటూరు మనం తీసుకుంటే తాడికొండ మాత్రం అలయన్స్, అలాగే మంగళగిరి నారా లోకేష్ అయితే ఇక్కడి నుంచి గెలవబోతున్నారు alliance. Ponnur alliance, Tenali alliance, Janasena Nadendla Manohar అయితే పోటీ చేయబోతున్నారు, గెలవబోతున్నారు ఆయన. ప్రత్తిపాడు అలయన్స్, అలాగే Guntur west alliance, east alliance. So west నుంచి విడదల రజని అయితే ఓడిపోబోతుంది, గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసినటువంటి రజనీ అయితే ఓడిపోబోతుంది. ఇక ఏడు సున్నాగా ఉంది, క్లీన్ షిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక పల్నాడు కనుక తీసుకుంటే పెదకూరపాడు వచ్చేటప్పటికి అలయన్స్, అలాగే చిలకలూరుపేట విడదల రజని గతంలో పోటీ చేసినటువంటి ప్రాంతం, సో అక్కడ గెలవబోతుంది. నరసరావుపేట మాత్రం వైఎస్ఆర్సీపీకే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక సత్తెనపల్లి ఇక్కడ నుంచి అంబటి రాంబాబు ఓడిపోబోతున్నాడు, అలయన్స్ కన్నా లక్ష్మీనారాయణ గెలవబోతున్నాడు అక్కడ. ఇక వినుకొండ అలయన్స్ ఉంది, గురజాల అనుకో అలయన్స్, మాచర్ల మాచర్ల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోబోతున్నాడు అక్కడ. సో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గెలవబోతున్నాడు. సో ఇది కూడా ఇక్కడ ఇదే తెలుస్తుంది. ఇక ఆరు ఒకటిగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక బాపట్ల కనుక మనం తీసుకుంటే వేమూరు అలయన్స్ టీడీపీ, అలాగే రేపల్లె అలయన్స్ టీడీపీ, బాపట్ల మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉన్నట్టు తెలుస్తుంది. పర్చూరు అలయన్స్, అద్దంకి అలయన్స్, చీరాల మాత్రం వీళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఇచ్చారు. మరి అక్కడ వైసీపీ టీడీపీని కాదని కాంగ్రెస్ పార్టీ మరి అంత వేవ్ సాధిస్తుందా అంటే మనం మరి రిజల్ట్ వరకు వేచి చూడాలి. మొత్తానికి చీరాల అయితే కాంగ్రెస్ ఇవ్వడం జరిగింది. సో నాలుగు ఒకటి ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒకటి, వైసీపీకి ఒకటి, కూటమికి అయితే నాలుగు ఇవ్వడం జరిగింది. ఇక ప్రకాశం కనుక మనం ఒకసారి తీసుకున్నట్టయితే సంతనూతలపాడు అలయన్స్ ఉంది, ఎర్రగొండపాలెం మాత్రం Y S R C P, Darsi alliance, Ongole alliance, Kondepi alliance, Markapuram alliance, Giddalur alliance, అలాగే కనిగిరి అలయన్స్ దాదాపుగా క్లీన్ షిప్ అని చెప్పుకోవచ్చు ఒకటి మినహాయించి. ఇక నెల్లూరు ఎనిమిది ఉంటే మొత్తంగా సర్వేపల్లి అలయన్స్ గెలవబోతుంది. Kandukur alliance, Kavali alliance, Atmakur alliance, Kovur alliance, Nellore city alliance, rural alliance, Udayagiri కూడా అలయన్స్ దాదాపుగా క్లీన్ షిప్ అని చెప్పుకోవచ్చు ఎనిమిది సున్నాతో. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాకు వచ్చేసాం ఇక్కడ. సో బద్వేలు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది. జమ్మలమడుగు ఆ బీజేపీ పోటీ చేసిన అక్కడి నుంచి గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు. మరి కడప అలయన్స్ అని చెప్పి చెప్తున్నారు. కమలాపురం మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీ అని చెప్పి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మేనమామ పోటీ చేసినటువంటి ప్రాంతం అది. Mydukur alliance, Proddatur alliance, Pulivendula Y S R C P Jagan గెలవబోతున్నాడు. So ఇక్కడ మాత్రం మనం ఒకసారిగా పరిగణలో తీసుకుంటే నాలుగు మూడు వాస్తవానికి మరి కంచుకోటలకైతే ఈసారి బీటలు వారతాయని మరి వీళ్ళు చెప్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుతుందని మనం రిజల్ట్ వరకు వెయిట్ చేయాలి. ఇక కర్నూలు కర్నూలు కన్నా మనం తీసుకుంటే అలయన్సే ఉంది.
కోడుమూరు వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీకి ఉంది. ఎమ్మిగనూరు వచ్చేటప్పటికి కూటమి మళ్ళీ alliance, Mantralayam alliance, Adoni alliance, Atluru alliance, Pattikonda sorry Atluru Y S R C P, Pattikonda Y S R C P రెండు మినహాయించి ఇక్కడ కొద్ది డామినేషన్ అయితే కనపడుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. దాదాపుగా మూడు సీట్లు గెలుచుకుంది, నాలుగు మూడు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక నంద్యాలకు వచ్చేటప్పటికి ఆళ్లగడ్డ అలయన్సు, శ్రీశైలం అలయన్సు, అలాగే నందికొట్కూరు అలయన్సు, నంద్యాల అలయన్సు, బనగానపల్లె మాత్రం వైఎస్ఆర్సీపీ, డోన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అయితే ఓడిపోబోతున్నాడు, అక్కడ టీడీపీ గెలవబోతుంది. పాణ్యం మళ్ళీ అలయన్స్గా ఉంది, ఆరు ఒకటిగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఇక శ్రీ సత్యసాయిని కనుక మనం తీసుకుంటే మడకశిర వైఎస్ఆర్సీపీకి ఉంది, హిందూపురం నందమూరి బాలకృష్ణ గెలవబోతున్నాడు. పెనుగొండ అలయన్సు, పుట్టపర్తి అలయన్సు, అలాగే ధర్మవరం అలయన్సు, కదిరి అలయన్సు. సో ఇక్కడ మొత్తంగా ఐదు ఒకటిగా ఉందో మనం చూడొచ్చు. ఇక అనంతపూర్ కనుక మనం తీసుకుంటే Raptadu alliance, Rayadurgam alliance, Uravakonda Payyavula Keshav అక్కడ మరొకసారి గెలవబోతున్నారు alliance, Guntakal alliance, Tadipatri alliance, Singanamala Congress party. So already ఇందాక మా మనం చీరాల ఒకటి చూసినట్టున్నాం కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ సింగనమల కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి అయితే వీళ్ళు చెప్తున్నారు. అక్కడ టీడీపీ నుంచి బండారు శ్రావణి అయితే పోటీ చేసింది, మరి చూడాలి ఎవరు గెలుస్తారో. అనంతపూర్ అర్బన్ టీడీపీ అంటే అలయన్స్, కళ్యాణదుర్గం అలయన్స్. సో ఇక్కడ ఏడు సున్నా ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒకటి ఇచ్చారు, ఇక్కడ వైసీపీకి అయితే పూర్తిగా లేదని చెప్పొచ్చు. ఇక అన్నమయ్య కనుక మనం తీసుకుంటే రాజంపేట అలయన్స్, కోడూరు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది, రాయచోటి వైఎస్ఆర్సీపీకే ఉంది, Thamballapalle alliance, Pileru alliance, Madanapalle alliance నాలుగు రెండుగా ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక తిరుపతిని కనుక మనం తీసుకుంటే Tirupati alliance, Sullurpeta alliance, Venkatagiri alliance, Gudur alliance, అలాగే శ్రీకాళహస్తి అలయన్స్, సత్యవేడు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉందని చెప్తున్నారు. చంద్రగిరి అలయన్స్ రెండు ఉన్నాయి, ఆరు ఒకటిగా మనం చూడొచ్చు. ఇక చిత్తూరు తీసుకుంటే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలవబోతున్నాడు అలయన్స్. నగరి రోజా ఇక్కడ ఓడిపోబోతుంది నగరి నుంచి. Gangadhara Nellore alliance, Chittoor alliance, Puttappa Puthalapattu alliance, Palamaner alliance, Kuppam Nara Chandrababu Naidu గారు ఇక్కడ గెలవబోతున్నారు అలయన్స్తో ఏడు ఒకటి చూడొచ్చు మనం. ఇక లోక్సభ సీట్లను ఇరవై ఐదు లోక్సభ సీట్లను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం, తర్వాత ఫైనల్గా ఎవరికైనా సీట్లు చూద్దాం. శ్రీకాకుళం అలయన్స్, విజయనగరం అలయన్స్, అరకు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది. Visakhapatnam alliance, Anakapalli alliance, Kakinada alliance ఇక్కడ జేఎస్పీ, అనకాపల్లిలో మాత్రం బీజేపీ పోటీ చేసింది. అలాగే రాజమండ్రి మళ్ళీ బీజేపీ పురంధేశ్వరి పోటీ చేసింది, అక్కడ గెలవబోతున్నారు. Amalapuram alliance T D P, Narsapur B J P మళ్ళీ ఆ ఏలూరు అలయన్సే గెలవబోతుంది. మచిలీపట్నం అలయన్స్, విజయవాడ అలయన్స్ ఇక్కడ కేశినేని నాని ఓడిపోబోతున్నాడు, కేశినేని చిన్ని గెలవబోతున్నాడు. ఆ గుంటూరు అలయన్స్ అక్కడ నుంచి పెమ్మాన చంద్రశేఖర్ అయితే ఆయన గెలవబోతున్నాడు. ఇక Narasaraopet alliance, Bapatla alliance, Ongole alliance, Nellore alliance, Tirupati alliance, Chittoor alliance, Rajampet alliance, Kadapa Congress party Y S Sharmila గెలవబోతున్నట్టుగా అయితే వీళ్ళు చెప్తున్నారు. మరి చూడాలి అక్కడ వైసీపీ గెలుస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొన్న అవినాష్ రెడ్డి గెలుస్తాడా లేదా టీడీపీ భూపేష్ రెడ్డి గెలుస్తాడా అనేది చూడాలి. ఇక నంద్యాల వైఎస్ఆర్సీపీ, కర్నూలు వైఎస్ఆర్సీపీ, మళ్ళీ అనంతపూర్ కూటమి, హిందూపూర్ కూటమి, ఇది మొత్తంగా. సో ఇక సీట్లను ఫైనల్గా వచ్చేసాం. సీట్లను ఒకసారి పరిశీలిస్తే ఆ కూటమి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతో పాటు నూట యాభై మూడు ఎమ్మెల్యే సీట్లను గెలుచుకోబోతున్నట్టుగా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఒక రకంగా రెండు వేల పంతొమ్మిది రికార్డు బ్రేక్ అన్నట్టు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒకటి వచ్చాయి. సో అంతకు మించి రాబోతున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. ఇక ఎంపీ స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఇరవై రెండు వచ్చాయి. సో ఇప్పుడు కూటమికి ఇరవై ఒక్క స్థానాలు వస్తున్నట్టు చెప్తున్నారు. ఒకటి కాంగ్రెస్ పార్టీకి అయితే వాళ్ళు ఇవ్వటం జరిగింది, అది చూడాలి. సో ఎంపీలు ఇక్కడ వైసీపీకి మూడు ఎంపీలు, ఇరవై ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బీజేపీకి ఎంపీ, ఒక ఎమ్మెల్యేకి అయితే ఇవ్వడం జరిగింది. అంటే పార్టీల వైజ్ మనం తీసుకుంటే బీజేపీకి ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యేలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది సో ఓట్ షేర్ని కనుక మనం పరిశీలించినట్టయితే సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యేలు మనం చూసాం. సో ఓట్ షేర్ని కనుక మనం పరిశీలించినట్టయితే యాభై మూడు శాతం ఆ ఓట్ షేర్ అయితే కూటమికి అయితే రావడం జరిగింది. ముప్పై తొమ్మిది శాతం ఓట్ షేర్ అయితే వైసీపీకి ఇవ్వడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీకి ఐదు శాతం, అదర్స్కి మూడు శాతం ఇవ్వడం జరిగింది. వాస్తవానికి యాభై శాతం నుంచి పదకొండు శాతం ఓట్ షేరు వైసీపీ కోల్పోతే నలభై శాతం నుంచి యాభై మూడు శాతానికి అంటే ఇంక్లూడ్ జనసేనతో కలిపి ఆ కూటమి అయితే యాభై మూడు శాతం ఓట్ షేర్కి అయితే సాధించడం అయితే జరిగింది. ఇది మొత్తంగా రిజల్ట్. మొత్తంగా ఏపీ కనెక్ట్ ఈ సర్వే ద్వారా కూటమి ఒక రికార్డు బ్రేక్ సీట్లను అయితే గెలుచుకోబోతున్నట్టుగా అయితే తెలుస్తున్నారు. ఆ వైసీపీ గతంలో టీడీపీకి వచ్చిన సీట్ల కంటే కూడా తక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వేలో చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు నిజమనేది తెలియాలంటే మాత్రం జూన్ నాలుగు ఫలితాల వరకు వేచి చూడాలి.